రామాపురం అనే అందమైన పల్లెటూరు పచ్చటి కొండల మధ్య ఉంది. ఆ గ్రామం చరిత్రలో ఎంతో ప్రాచీనమైనది, ఆధ్యాత్మికతకు కేరాఫ్ అడ్రస్. రాజవంశాల కాలంలో రాజులు నిర్మించిన దేవాలయం ఇప్పటికీ ఆ గ్రామానికి గౌరవాన్నిస్తుంది. అదే దేవాలయం నుంచి వచ్చినదే ముత్యాల దీపం. ఈ దీపం సూర్యవంశ రాజుల గౌరవానికి గుర్తు. దీపం పసిడి పూతతో, ముత్యాలతో అలంకరించబడింది. దీపాన్ని వెలిగించడం ఒక పవిత్రమైన పద్ధతిగా భావించేవారు. అయితే ఒకటి మాత్రం కఠిన నిబంధనగా పెట్టారు. ఆ దీపం అర్ధరాత్రి తర్వాత వెలిగించరాదు. ఆ నిబంధనను ఎవరైనా అతిక్రమిస్తే వారి జీవితాల్లో భయంకరమైన సంఘటనలు జరుగుతాయని గ్రామం చుట్టుపక్కల పేరు. గ్రామంలోని ప్రధాన పెద్ద రాజగోపాలరావు ఆ దీపం సంరక్షణ బాధ్యత నూరేళ్లుగా తమ కుటుంబం తీసుకుంటోందని గర్వపడేవారు. అయితే ఆయన మనవడు అభిరామ్ ఆ పాత నమ్మకాలను ఎగతాళి చేస్తాడు. ఇవి ఆధునిక కాలం. ఇలాంటి మూఢనమ్మకాలను నమ్మడం మూర్ఖత్వం. ఆ దీపం వల్ల ప్రమాదాలు జరుగుతాయంటే నమ్మలేను అని అంటాడు.